ఫ్రెండ్స్, ఈరోజు టైలరింగ్ మీద ఒక గొప్ప ఆఫర్ అయితే పెట్టడం జరిగింది. పూర్తి స్థాయిలో టైలరింగ్ నేర్చుకుందాం అనుకునే వాళ్ళకి ఇది ఒక గొప్ప అవకాశం అని చెప్పొచ్చు. 3000 రూపాయల ఖరీదైనటువంటి పూర్తి స్థాయి టైలరింగ్ కోర్సుని ఈరోజు కేవలం 199 రూపాయలకే 45 రోజులు వ్యాలిడిటీతో ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ చెప్తున్నాను చూడండి, 3000 రూపాయలు ఖరీదైనటువంటి పూర్తి టైలరింగ్ కోర్సుని కేవలం ఈరోజు 199 రూపాయలకి 45 రోజుల వ్యాలిడిటీతో, 45 డేస్ కోర్స్ అండి ఇది. 45 రోజుల వ్యాలిడిటీతో మీకు కేవలం 199 రూపాయలకే ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ చెప్తున్నాను, ఇది పూర్తి కోర్స్. అంటే దీంట్లో ఏమేమి మనకి కవర్ అవుతాయి అనేది కొన్ని పేర్లు మీకు ఉదాహరణకు చెప్తాను. అంటే మనకి స్టార్టింగ్ నుంచి ఉంటుంది, అంటే చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ మోడల్ బ్లౌజుల వరకు కొన్ని పేర్లు ఉదాహరణకు చెప్తాను. అంటే మనకి చిన్నపిల్లల cut drawer, full drawer, round petticoat, open petticoat, తాళ్ళు జుబ్బా, ghagra choli, umbrella, long frocks, dresses, blouses, బ్లౌజెస్లో మళ్ళీ మోడల్ బ్లౌజెస్ అంటే ప్రిన్స్ కట్ అని, పాట్ నెక్, ఇట్లా కొన్ని పేర్లు మాత్రమే చెప్పాను. ఇలా మనకి స్టార్టింగ్ నుంచి ప్రతి దాన్ని కవర్ చేసుకుంటూ మనకి అన్ని మోడల్స్ ఇందులో కవర్ చేయడం జరిగింది. సో ఇది కేవలం 199 రూపాయలకే ఈ ఒక్క రోజు మాత్రమే ఆఫర్ కూడా 45 రోజుల వ్యాలిడిటీతో. మరి ఈ ఆఫర్ అనేది మనం ఎలా తీసుకోవాలి అనేది ఇప్పుడు చూద్దాం, చూడండి.
మీరు మొబైల్లో ప్లే స్టోర్ అనేది యాప్లో నొక్కండి. ప్లే స్టోర్ను ఓపెన్ చేయంగానే పైన సెర్చ్ బటన్లో మీరు కరెక్ట్గా టచ్ చేసి MAGGAMWORK MAGGAM మగ్గం అని చెప్పి MAGGAMWORK అని వచ్చేసింది ఆటోమేటిక్లీ. చూడండి అక్కడ ఆ MAGGAMWORK అని చెప్పి టైప్ చేయంగానే మీరు సెర్చ్ చేయంగానే రాధాకృష్ణుడి బొమ్మతో ఒక యాప్ అనేది వస్తుంది. ఈ యాప్ అనేది టచ్ చేయండి. టచ్ చేయంగానే మీరు ఇన్స్టాల్ చేసుకోండి, అంటే మీ ఫోన్లోకి ఎక్కించుకోండి. ఎక్కించుకోగానే ఓపెన్ చేయండి. దాన్ని ఓపెన్ చేయంగానే రిజిస్టర్ అవ్వాలి. మీరు ముందు ఆ రిజిస్టర్ అడుగుతుంది, ఆ నంబర్స్ అన్నీ పెట్టంగానే రిజిస్టర్ అవ్వగానే ఈ కోర్సెస్ అని చెప్పి.
ఫ్రెండ్స్, మీరు యాప్ అనేది ప్లే స్టోర్లోంచి డౌన్లోడ్ చేసుకుని రిజిస్టర్ అయిన తర్వాత మీరు మొబైల్లో యాప్ ఓపెన్ చేస్తే మీకు ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు స్టార్టింగ్లో బ్లూ కలర్లో కోర్సెస్ అని చూడండి, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేస్తే ఇక్కడ చూడండి, tailoring course 199 రూపాయలు అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేస్తే ఇంకా మీకు డైరెక్ట్గా ఇక్కడ పేమెంట్ ఆప్షన్ చూపిస్తుంది చూడండి, బై now అని. దీని మీద క్లిక్ చేస్తే ఇక మీకు ఆ కోర్స్ అనేది మీరు తీసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీరు కోర్స్ అనేది కొనుక్కున్న తర్వాత ఎలా చూడాలనేది చాలామందికి సందేహపడుతున్నారు. చూడండి, ఇక్కడ కింద my courses అని చూడండి, ఇక్కడ కింద ఇదిగోండి, ఇక్కడ home, my course, help chat అని ఉంది కదా. ఇక్కడ చూడండి my course అని ఉంది ఇక్కడ కింద. ఈ కింద my course నొక్కండి. ఇక్కడ కింద my courses, my course నొక్కితే ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ వ్యూ కోర్స్ అని కనపడుతుంది. మీరు కొనుక్కున్న కోర్సెస్ అని ఇక్కడ ఉంటాయి అన్నమాట. మీరు టైలరింగ్ కొనుక్కున్నారు కాబట్టి ఇక్కడ కనపడుతుంది. నేను మళ్ళీ చెప్తున్నాను, మీరు యాప్ ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ అనేది ఇలా వస్తుంది కదా, కోర్సు, ఎంబ్రాయిడ్స్ ఇలా వస్తుంది కదా. ఇవి కాకుండా ఇక్కడ కింద చూడండి, ఇక్కడ ఇదిగోండి కింద my courses, ఇక్కడ చూడండి, ఇదిగోండి my courses, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు కోర్స్ అనేది కనపడుతుంది. ఓకేనా, thank you.